గోతులు తవ్వేమనండి, ఉన్న రోడ్లన్నింటినీ కూడా జేసీబీలు పెట్టి గోతులు గుంతలు తవ్వేస్తే జనం వచ్చేస్తారు. అయినా సరే మీరు జేసీబీలు పెట్టి గొయ్యలు తీసిన, 3000 మంది పోలీసులు పెట్టి అడ్డంకులు సృష్టించిన, నిన్న నెల్లూరులో ఏ రకంగా ప్రజాభిమానం రోడ్ల మీదకి వచ్చిందో అనేటువంటిది మీరు చూశారు. సిగ్గు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర హోంమంత్రి పాత వీడియోలు చూపించి అలా పరువు ఎలా తీసుకున్నారు నాకు అర్థం కావట్లేదండి.
మీ దాంట్లోనే వేసారంట పాత వీడియోస్.
ఎక్కడ చేశారు పాత?
బంగారుపాలెం
మీవి కూడా పాత వీడియోలు ఉంటాయి, తీసేయమంటావేంటి?
ఓపెన్ జనాలు రాలేదని పాత వీడియోస్ వేసారు.
యూట్యూబ్లో అన్ని వీడియోలు ఉంటాయి, యూట్యూబ్లో అన్ని వీడియోలు ఉంటాయి, పాత రికార్డ్ అయినవి ఉంటాయి, కొత్త రికార్డ్ అయినవి ఉంటాయి, లైవ్ అవుతుంది ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడింది నువ్వు పాత ప్రెస్ మీట్ తీసుకుని చూపిస్తానంటే చూపించవచ్చు కదా.
గ్రీన్ మ్యాట్ ప్రెస్ మీట్ కూడా పెట్టారు.
గ్రీన్ మ్యాట్లు చేస్తారు అన్ని.
సార్, ఇప్పుడు
ఆ గ్రాఫిక్స్ అవి మాకు అలవాట్లేవు, మీకే అలవాటు.
96లో చంద్రబాబు సింగపూర్ వెళ్ళాడు, ఇన్వెస్ట్ చేశాడు. అంటే ఇప్పుడు సింగపూర్ వెళ్తుంది చంద్రబాబు అండ్ లోకేష్.
ఇప్పుడు కూడా
అమరావతిలో ఏమన్నా వాళ్ళ చేత వీళ్ళ పేరు మీద ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టించుకునే అవకాశం ఏమైనా ఉందని అనుమానం ఉందా?
అదే కదా నేను దాని మీద కదా ఛాలెంజ్ చేశాను. అమరావతిలో గత 2014-19 మధ్యలో ఆ కన్సార్టియమే పెట్టుబడి ఏమో రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది, వాటాకేమో సింగపూర్ ప్రభుత్వానికి వాటా, సింగపూర్కి ఇన్వెస్టర్స్కి వాటా ఇస్తుంది. వాళ్ళు రూపాయి పెట్టరు, జస్ట్ ప్లాన్ ఇస్తారట, ఐడియాస్ చెప్తారట, ఓ 250 కంపెనీలు తీసుకొని వచ్చి పెడతారట. కానీ వారి టర్న్ ఓవర్లో 91.5% వాటా, 8.5% పెట్టుబడి పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమో 8.5% వాటా.
రాష్ట్ర ప్రభుత్వానికా నాయకులకా?
మిగిలిన 90% ఎవరిదమ్మా? 8.5% రాష్ట్ర ప్రభుత్వాన్ని చూపించినా ఈ 90% సింగపూర్ అనుకుంటే అమాయకత్వం. ఈ ఈశ్వరన్ చంద్రబాబు నాయుడు గారి కవలలు ఎవరైతే ఉన్నారో అవినీతి కవలలు వీరిద్దరికి సంబంధించింది. సో ఇవన్నీ కూడా చర్చకు రమ్మనండి ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని.
ఇప్పుడు ఈ లూలు మాల్కి సంబంధించి sir Last question, Lulu మాల్కి సంబంధించి ఇప్పటి వరకు 1500 కోట్లు 2000 కోట్లు అని చెప్తున్నారు.
చాలు చాలు, thank you.
అంటే భూమి మాదని ఎవరో కోర్టులో కేసు వేశారు, మీరేమో గత ప్రభుత్వంలో దాన్ని క్యాన్సిల్ చేశారు. పార్టీ వైపు నుంచి కానీ వ్యక్తిగతంగా కానీ మీరేమన్నా అక్కడ కన్స్ట్రక్షన్ జరగకుండా కేసులు వేసే అవకాశం ఏమైనా ఉందా?
ఒకటి మీరు, నేను ఇంకోటి కూడా చెప్తా, నేను ఇంకోటి చెప్తున్నా క్లియర్గా. ఒక తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు ప్రొపగాండాని మేము అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుంచి, ఆ ఒప్పందం క్యాన్సిల్ అయిన దగ్గర నుంచి మా మీద తప్పుడు ప్రచారం, వాళ్ళని తరిమి కొట్టామనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము ఏ రోజు వారిని వెళ్ళిపోమని చెప్పి చెప్పాల. ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తాం, ఆల్టర్నేట్ ల్యాండ్ చూపిస్తాం అనేటువంటి మాట చెప్పింది మా ప్రభుత్వం. రామకృష్ణ బీచ్ అనేటువంటిది విశాఖపట్నం నడిబొడ్డున ఉంటుంది, అత్యంత విలువైనటువంటి భూమి, 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి. ఇక్కడ ఒక హైపర్ మార్కెట్ మీరు పెడితేనో, ఒక కన్వెన్షన్ పెడితేనో అన్ని రకాలుగా ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ వేరే ఆల్టర్నేట్ ల్యాండ్ చూపిస్తాం, అక్కడ మీరు పెట్టడానికి మీకు ఆసక్తి ఉంటే రండి అని అంటే మాకు వద్దు, మాకు అదే భూమి కావాలి, మాకు చంద్రబాబు నాయుడు అదే చెప్పాడు అన్నాడు. మేము ఎక్కడ చెప్తాం?
మా పాలసీలు మాకు ఉంటాయి కదా, ప్రజల తాలూకా ఆలోచనలు మేము దానికి అనుగుణంగా పనిచేయాలి కదా.
వీటి మీద
పోనీ దీంతో పాటు సరే నేను ఎవరి పేర్లు బయటికి తీయను, కానీ ఈ 13.5 ఎకరాల్లో 3 ఎకరాలు ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర నుంచి భూమి తీసుకున్నారు, తెలుసు కదా మీ అందరికీ. అంటే బోత్ సైడ్స్ రోడ్డు ఉండాలన్నటువంటి లూలు తాలూకా ఆలోచన ఏదైతే ఉందో, వారి అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటి అవసరాలకు అనుగుణంగా రెండు వైపుల భూమి ఉండాలంటే ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర నుంచి 3 ఎకరాలు భూమి తీసుకున్నారు. దానికి ఆల్టర్నేట్ ల్యాండ్ విశాఖపట్నం నడిబొడ్డున ఉన్నటువంటి కొన్ని భూముల్ని వారికి ఇచ్చారు, మీకు తెలుసా లేదా? హెచ్ఎస్బిసి పక్కన ఉన్నటువంటి స్థలం, లాసన్స్ బేలో ఒక స్థలం, ఎంవీపీలో ఒక స్థలం, సీతమ్మధారలో ఒక స్థలం, ఇలా 7-8 స్థలాలు. నాకు తెలిసి 7-8 స్థలాలు వాల్యూ కనీసం అంటే కనీసం 400 కోట్లు ఉంటుంది. హెచ్ఎస్బిసి పక్కన ఉన్నటువంటి 10,000 గజాలు కనీసం అంటే కనీసం నాకు తెలిసి 2 లక్షల రూపాయలు గజం ఉంటుంది. 10,000 గజాలు 200 కోట్లు ఉంటుంది. సరే, వారు ప్రభుత్వం తాలూకా ఆలోచనకు అనుగుణంగా వారి నిర్ణయానికి అనుగుణంగా భూమి ఇచ్చారు, వారు ఎక్కడ నష్టపోలేదు నాకు తెలిసి. కానీ ప్రభుత్వం మరి ఒక 450 కోట్ల రూపాయలు భూమిని నష్టపోయింది కదా, మరి దాన్నన్నా లూలు దగ్గర నుంచి తీసుకోవాలి కదా. మరి రూపాయిన్నరకు నువ్వు ఇచ్చేస్తే మరి 20 లక్షలు అంటే 20 లక్షలు ఇంటూ రూపాయిన్నర అంటే 30 లక్షల రూపాయలు ఇయర్లీ రెంట్కి ఇచ్చేస్తే అనవసరం. నువ్వు బిగ్ టీవీలో పనిచేస్తున్నావు, నువ్వు అడిగితే నువ్వు పెట్టి వచ్చు అలాంటి మాల్ ఒకటి.
పెట్టుకుంటాను
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా 1500 రూపాయలు, 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఇస్తే 500 కోట్ల రూపాయలు అప్పు ఎవడెవడు ఏ బ్యాంక్ ఎవరు చెప్పు?
ఖచ్చితంగా సార్. ఏమన్నా కోర్టులకు వెళ్ళే అవకాశం ఉందా
ఆర్కే నీకు కూడా ఇది సలహా, నువ్వు ఎన్ని రోజులు అలాగా ఉంటావు నువ్వు ఆంధ్రజ్యోతిలో, నువ్వు కూడా మీ నాయకు మీ యజమానిలాగా నువ్వు కూడా ఆ మాల్కి ఒక ల్యాండ్ అడుగు, ఒక 5 ఎకరాలు ఎక్కడో ఆర్టీసీతో ఎక్కడో భూమి అడిగితే నువ్వు కూడా పెద్ద రియల్టర్ అవుతావు, ఆర్కే మాల్ అని చెప్పెట్టి పెద్ద బ్రహ్మాండంగా రాష్ట్రంలో నువ్వు కూడా నీ వెనకాల మేము తిరుగుతాం.
సార్? పార్టీ నుంచి కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ Case వేసే అవకాశం ఏమైనా ఉందా?
చాలు ఇంక, thank you.
దీన్ని మాత్రం చెప్పొద్దు సార్.
గోతులు తవ్వేమనండి, ఉన్న రోడ్లన్నింటినీ కూడా జేసీబీలు పెట్టి గోతులు గుంతలు తవ్వేస్తే జనం వచ్చేస్తారు. అయినా సరే మీరు జేసీబీలు పెట్టి గొయ్యలు తీసిన, 3000 మంది పోలీసులను పెట్టి అడ్డంకులు సృష్టించిన, నిన్న నెల్లూరులో ఏ రకంగా ప్రజాభిమానం రోడ్ల మీదకి వచ్చిందో అనేటువంటిది మీరు చూశారు.
ఆయన చేత మాట.
సిగ్గు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర హోంమంత్రి పాత వీడియోలు చూపించి అలా పరువు ఎలా తీసుకున్నారు నాకు అర్థం కావట్లేదండి.
మీ దాంట్లోనే వేసారట పాత వీడియోస్.
ఎక్కడ చేశారు పాత?
బంగారుపాలెం
మీవి కూడా పాత వీడియోలు ఉంటాయి, తీసేయమంటావేంటి?
హోమ్ మినిస్టర్ చెప్తున్నాడు, జనాలు రాలేదని పాత వీడియోస్ వేసారు.
యూట్యూబ్లో అన్ని వీడియోలు ఉంటాయి, యూట్యూబ్లో అన్ని వీడియోలు ఉంటాయి, పాత రికార్డ్ అయినవి ఉంటాయి, కొత్త రికార్డ్ అయినవి ఉంటాయి, లైవ్ అవుతుంది ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడింది నువ్వు పాత ప్రెస్ మీట్ తీసుకుని చూపిస్తానంటే చూపించవచ్చు కదా.
గ్రీన్ మ్యాట్ ప్రెస్
గ్రీన్ మ్యాట్లు చేస్తారు అన్ని.
సార్, ఇప్పుడు
ఆ గ్రాఫిక్స్ అవి మాకు అలవాటు లేవు, మీకే అలవాటు.
96లో చంద్రబాబు సింగపూర్ వెళ్ళాడు, ఇన్వెస్ట్ చేశాడు. అంటే ఇప్పుడు సింగపూర్ వెళ్తుంది చంద్రబాబు అండ్ లోకేష్.
ఇప్పుడు కూడా
అమరావతిలో ఏమన్నా వాళ్ళ చేత వీళ్ళ పేరు మీద ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టించుకునే అవకాశం ఏమైనా ఉందని అనుమానం ఉందా?
అదే కదా, నేను దాని మీదే కదా ఛాలెంజ్ చేశాను. అమరావతిలో గత 2014-19 మధ్యలో ఆ కన్సార్టియమే పెట్టుబడి ఏమో రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది, వాటాకేమో సింగపూర్ ప్రభుత్వానికి వాటా, సింగపూర్కి ఇన్వెస్టర్స్కి వాటా ఇస్తుంది. వాళ్ళు రూపాయి పెట్టరు, జస్ట్ ప్లాన్ ఇస్తారట, ఐడియాస్ చెప్తారట, ఓ 250 కంపెనీలు తీసుకొని వచ్చి పెడతారట. కానీ వారి టర్న్ ఓవర్లో 91.5% వాటా, 8.5% పెట్టుబడి పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమో 8.5% వాటా.
రాష్ట్ర ప్రభుత్వానికా నాయకులకా?
మిగిలిన 90% ఎవరిదమ్మా? 8.5% రాష్ట్ర ప్రభుత్వాన్ని చూపించినా ఈ 90% సింగపూర్ అనుకుంటే అమాయకత్వం. ఈ ఈశ్వరన్ చంద్రబాబు నాయుడు గారి కవలలు ఎవరైతే ఉన్నారో అవినీతి కవలలు వీరిద్దరికి సంబంధించింది. సో ఇవన్నీ కూడా చర్చకు రమ్మనండి ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని.
ఇప్పుడు ఈ లూలు మాల్కి సంబంధించి sir Last question, Lulu మాల్కి సంబంధించి ఇప్పటి వరకు 1500 కోట్లు 2000 కోట్లు అని చెప్తున్నారు.
చాలు చాలు, thank you.
అంటే భూమి మాదని ఎవరో కోర్టులో కేసు వేశారు, మీరేమో గత ప్రభుత్వంలో దాన్ని క్యాన్సిల్ చేశారు. పార్టీ వైపు నుంచి కానీ వ్యక్తిగతంగా కానీ మీరేమన్నా అక్కడ కన్స్ట్రక్షన్ జరగకుండా కేసులు వేసే అవకాశం ఉందా?
ఒకటి మీరు, నేను ఇంకోటి కూడా చెప్తా, నేను ఇంకోటి చెప్తున్నా క్లియర్గా. ఒక తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు ప్రొపగాండాని మేము అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుంచి ఆ ఒప్పందం క్యాన్సిల్ అయిన దగ్గర నుంచి మా మీద తప్పుడు ప్రచారం, వాళ్ళని తరిమి కొట్టామనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము ఏ రోజు వారిని వెళ్ళిపోమని చెప్పి చెప్పాల. ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తాం, ఆల్టర్నేట్ ల్యాండ్ చూపిస్తాం అనేటువంటి మాట చెప్పింది మా ప్రభుత్వం. రామకృష్ణ బీచ్ అనేటువంటిది విశాఖపట్నం నడిబొడ్డున ఉంటుంది, అత్యంత విలువైనటువంటి భూమి, 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి. ఇక్కడ ఒక హైపర్ మార్కెట్ మీరు పెడితేనో, ఒక కన్వెన్షన్ పెడితేనో అన్ని రకాలుగా ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ వేరే ఆల్టర్నేట్ ల్యాండ్ చూపిస్తాం, అక్కడ మీరు పెట్టడానికి మీకు ఆసక్తి ఉంటే రండి అని అంటే మాకు వద్దు, మాకు అదే భూమి కావాలి, మాకు చంద్రబాబు నాయుడు అదే చెప్పాడు అన్నాడు. మేము ఎక్కడ చెప్తాం? మా పాలసీలు మాకు ఉంటాయి కదా, ప్రజల తాలూకా ఆలోచనలు మేము దానికి అనుగుణంగా పనిచేయాలి కదా.
వీటి మీద
పోనీ దీంతో పాటు సరే నేను ఎవరి పేర్లు బయటికి తీయను, కానీ ఈ 13.5 ఎకరాల్లో 3 ఎకరాలు ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర నుంచి భూమి తీసుకున్నారు, తెలుసు కదా మీ అందరికీ. అంటే బోత్ సైడ్స్ రోడ్డు ఉండాలన్నటువంటి లూలు తాలూకా ఆలోచన ఏదైతే ఉందో, వారి అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటి అవసరాలకు అనుగుణంగా రెండు వైపుల భూమి ఉండాలంటే ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర నుంచి 3 ఎకరాలు భూమి తీసుకున్నారు. దానికి ఆల్టర్నేట్ ల్యాండ్ విశాఖపట్నం నడిబొడ్డున ఉన్నటువంటి కొన్ని భూముల్ని వారికి ఇచ్చారు, మీకు తెలుసా లేదా? హెచ్ఎస్బిసి పక్కన ఉన్నటువంటి స్థలం, లాసన్స్ బేలో ఒక స్థలం, ఎంవీపీలో ఒక స్థలం, సీతమ్మధారలో ఒక స్థలం, ఇలా 7-8 స్థలాలు. నాకు తెలిసి 7-8 స్థలాలు వాల్యూ కనీసం అంటే కనీసం 400 కోట్లు ఉంటుంది. హెచ్ఎస్బిసి పక్కన ఉన్నటువంటి 10,000 గజాలు కనీసం అంటే కనీసం నాకు తెలిసి 2 లక్షల రూపాయలు గజం ఉంటుంది. 10,000 గజాలు 200 కోట్లు ఉంటుంది.
సరే, వారు ప్రభుత్వం తాలూకా ఆలోచనకు అనుగుణంగా, వారి నిర్ణయానికి అనుగుణంగా భూమి ఇచ్చారు. వారు ఎక్కడ నష్టపోలేదు నాకు తెలిసి. కానీ ప్రభుత్వం మరి ఒక 450 కోట్ల రూపాయలు భూమిని నష్టపోయింది కదా, మరి దాన్నన్నా లూలు దగ్గర నుంచి తీసుకోవాలి కదా. మరి రూపాయిన్నరకు నువ్వు ఇచ్చేస్తే మరి 20 లక్షలు అంటే 20 లక్షలు ఇంటూ రూపాయిన్నర అంటే 30 లక్షల రూపాయలు ఇయర్లీ రెంట్కి ఇచ్చేస్తే అనవసరం. నువ్వు బిగ్ టీవీలో పనిచేస్తున్నావు, నువ్వు అడిగితే నువ్వు పెట్టి వచ్చు అలాంటి మాల్ ఒకటి.
పెట్టుకుంటాను
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఇస్తే 500 కోట్ల రూపాయలు అప్పు ఎవడెవడండి, ఏ బ్యాంక్ ఎవరు చెప్పు.
ఖచ్చితంగా సార్. ఏమన్నా కోర్టులకు వెళ్ళే అవకాశం ఉందా
ఆర్కే నీకు కూడా ఇది సలహా, నువ్వు ఎన్ని రోజులు అలాగా ఉంటావు నువ్వు ఆంధ్రజ్యోతిలో? నువ్వు కూడా మీ నాయకు మీ యజమానిలాగా నువ్వు కూడా ఆ మాల్కి ఒక ల్యాండ్ అడుగు, ఒక 5 ఎకరాలు ఎక్కడో ఆర్టీసీతో ఎక్కడో భూమి అడిగితే నువ్వు కూడా పెద్ద రియల్టర్ అవుతావు.
సార్?
ఆర్కే మాల్ అని చెప్పి పెద్ద బ్రహ్మాండంగా రాష్ట్రంలో నువ్వు కూడా నీ వెనకాల మేము తిరుగుతాం.
సార్ పార్టీ నుంచి కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ Case వేసే అవకాశం ఏమైనా ఉందా?
చాలు ఇంకా, thank you.
దీన్ని మాత్రం చెప్పొద్దు సార్.